బావా వచ్చే రేవులో గోరింటాకు అరటి గెలలు కొబ్బరి బోండాలు ఇదిగో ఇంకా ఇవన్నీ ఎక్కించమందమ్మా అదేంటి మళ్ళీ కొన్న ఇదిగో లిస్ట్ ఒక అమ్మాయి నా చిప్స్ అన్ని తినేసింది నేను ఒకటి తీసుకుంటే తను రెండు నేను రెండు తీసుకుంటే తను నాలుగు చివరికి ప్యాకెట్ మొత్తం అయితే పోయింది అడుక్కునేదా చ మరి తినొచ్చు పోయావా పోనీలో ఆకారం ఏదో ఉంది అనుకున్నాను ఏ హలో సారీ అది నా ప్యాకెట్ అనుకున్నాను నువ్వే అని నాకు పిచ్చి కోపం వచ్చింది చిన్న కమ్యూనికేషన్ నువ్వు చెప్పాల్సింది కదా నేను అమ్మాయిల దగ్గర రిస్క్ తీసుకోనండి నోరు ముస్మిన్ కూర్చుంటేనే బెటర్ తనతో ఎక్స్పీరియన్స్ రాజీ నా పేరు సీతామ బై కత్తిలా ఉంది కదా హలో నేను సీత హాయ్ రామ్ శ్రీరామ్ బాండ్ జేమ్స్ బాండ్ హీరో మెగాస్టార్ అయితే నేను క్వీన్ విక్టోరియా అందమైన గోదావరి అంతకంటే అందమైన పరిసరాలు చక్కటి లాంచ్ ప్రతి ఒక్కరూ జీవితంలో వెళ్లాల్సి ఉంటారు అందులో ఒక వింత మనిషి నేను షేక్ హ్యాండ్ సీత అంటే చిరంజీవి లాగా సల్యూట్ చేసి రామ్ శ్రీరామ్ అన్నాడు తన చిప్స్ లాక్కున్నా నవ్వుతూ కూర్చున్నాడు ఎందుకు అనిపించిందో నాన్న అడిగినట్టు తన సారీ చెప్పన్నాను ఇక్కడ దొరకదంటాడు ఇప్పుడే లాంచ్ వెరకాల ప్లేస్ కదా అక్కడ తీసుకోరా పోలీస్ సంగతులన్నీ చెప్తున్నాడు సీఎంతో రెగ్యులర్ గా మాట్లాడతాడంట ఈ స్టేట్ లో నీకు ఏది కావాలన్నా నేను అడిగిన అతని గురించి నాకు చెప్పొద్దు నాకు టెన్షన్ సారీ బావా తను వస్తున్నాడు నేను ఇక్కడ ఉంటే నీకు ఓకేనా లేక వెళ్ళిపోనా పిచ్చా నీకు నీకు ఇష్టమైతే ఉండు నాకోసం త్యాగాలు ఏం చేయకర్లేదు ఇంకా ఓపెన్ చేయలేదా

కడుక్కున్నాను కదన్నా ఉంచుకోరా పర్వాలేదు నాయి ఆ ఐదు వందల రూపాయలు పడిగలన్నా టాయిడ్ వస్తున్న పక్కెళ్తే ఆ నాయరాడు వచ్చి తెంపెదిరిపడన్నా ఎవరురా నాకు తెలీదన్నా ఎర్ర చొక్కేసుకున్నదవా ఈ లాంచీలో ఉన్నాడని వెనక ముందు చూడకుండా దూకేసానన్నా పొద్దు నుంచి ఒక మెతుకు కూడా తినలేదన్నా ఆ కెప్టెన్ గడు టిక్కెట్ కొనలేదని తరుముతున్నాడన్నా పక్కూర్లో దిగి ఇంటికెళ్ళిపోరా కంగారు పడుతుంది కదా అమ్మ పిచ్చిది నాన్న తాగొచ్చి గుడ్ని బాత్ బాత్తా ఉంటాడు ఐదందరుపేస్తాడన్నా నేను ఇస్తాలేరా నేను పిచ్చుని తీసుకోనన్నా ఆ సీతారామ సాక్షిగా ఎర్ర చుక్కలు దొరికితే అడిగి బుద్ధిచ్చినట్టు చేసి నా డబ్బులు మనిషి వెలిగిపోవేరా

ఆటలు మరి పొలగున్నాయి అబ్బో ఈ పొలం మట్లకి పొలగా ఉండకాయ ఇంకెలా ఉంటాయి నాకు బటర్ పొల తీసుకురా నన్ను మీరేమైనా ఫాలో చేస్తున్నారా మీ ఫేస్కి అంత సీన్ ఉందని మీరు అనుకుంటున్నారా మీరు సింగరా కాదు ఇంజనీర్ ఇంజనీరా మీ స్పెషల్స్ ఏంటమ్మా పుల్లట్టు మెలపట్టు పెసల పుల్లట్టు అల్లం పుల్లట్టు అయితే పది పుల్లట్లు ఇవ్వండి అది సీన్గా పది పుల్లట్లు కట్రా అక్క అక్క ఈనే మొన్న నాకు వంద రూపాయలు ఇచ్చింది ఏటి నువ్వేనా మొన్న పాటకు మాకు బెత్త వేసింది అవును నేనే కానీ అది కాదు ఏదో బాగా నేను తిండికి లేని ఎదవల్లా కనిపిస్తున్నావా నీకు పాట బాగా పాడటం అంతే ఆహా ఆడు నా తమ్ముడు అని మా ఊరి గంట అంటారు అని బాగా చదివించి ఆ గంట సాలంతటోని చేయకపోతే నా పేరు పుల్లట్ల పొలమే కాదు రోడ్డు మీద అడుగుతునే వాళ్ళకి తెలియండి నా తమ్ముడు నీకు నీ ఆటలు క్యాన్సిల్ నువ్వు చేసిన తప్పు దానికి నా పుల్లట్లు తినే యోగం నీకు లేదు క్యాన్సిల్ అంటే క్యాన్సిల్ కనీసం ఈ కుర్రాడికైనా ఆడికైతే ఫ్రీకైతా నువ్వు తీసుకోరా నేనేం అడుక్కున్నాను మీ తమ్ముళ్ళు అంటే ఉంచుకో నీకే కదేటి ఇందా

అరే ఆ వెదర్ సే లూటాప్తావా ఏదో పొలిటికల్ లీడర్ లాగా మంచి హ్యాండ్ ఇస్తుంటే ఏంటి నీకు ప్రాబ్లం ఏదో అలవాటైపోయి చలిపద రాబోయ్ అరే కోటిగా తింటా తిను తిను తిట్టునో ఏమో ఏ ఏ ఏం నాకు నీ పుల్లటి పెట్టు నువ్వు మంచి కాదు మాస్టర్ అకల్

యు బే ఇంజనీరింగ్ ఎక్కడ కాకినాడ నీకు ఒకతను తెలుసా తను మెకానికల్ కి వెళ్ళాడు లాడు వెంకట బాగా తెలుసు కాకినాడలో నా క్లాస్మేట్ ఎప్పుడు నా నోట్స్ చదివాడు యుఎస్ లో కూడా వదల సేమ్ కాలేజ్ అక్కడ బాగా లావికాడు అవును వాడి నీకెలా తెలుసు నువ్వు యుఎస్ వెళ్ళావా మళ్ళీ వెళ్ళిపోతావా లేదు పర్మనెంట్ గా వచ్చేసాను ఇక్కడ ఏం చేస్తా పాలిటిక్స్ లో చేద్దాం అని ఐడియా జోకా కోట్లు సంపాదిద్దామనా లేదు ప్రజల కోసం ఏదో పని చేద్దామని ఇందాక చేసావుగా చచ్చేట్టు తిట్లు పడ్లా పాలిటిక్స్ కూడా అంతే నువ్వు మంచి చేసినా చేసిన ప్యాండి రాజీ కూడా అదే అంటుంది అవును రాజీని నువ్వు లవ్ చేసావా నువ్వు అమ్మాయిని చేసుకుందావని అనుకున్నావు కొంచెం పర్సనల్ విషయం చెప్పకపోతే ఓకేనా నాట్లు తింటున్నావు అవి నా పర్సనల్ కాదా ఓకే అది ప్రేమ కాదో నాకు తెలియదు కానీ తనని పెళ్లి మాత్రం చేసుకుందాం అనుకున్నా యు సీ నేను చిన్నప్పటి నుంచి నా పెళ్లి గురించి అసలు ఆలోచించలేదు పక్కన రాజీ ఉందని అమ్మాయి అంటే నాకు రాజీ తను లంగా వణి వేసుకున్నా చీర కట్టుకున్నా పరీక్ష రాస్తున్నా నిద్రపోతున్నా తింటున్నా యునో చివరికి తన కోపంగా ఉన్నా నాకు ఇష్టం తనే నాకు లైఫ్లో తోడుగా ఉంటుంది అనుకున్నా ఖమాన్ సీత